ఎంతో మందికి అన్నదానం చేసి అపర అన్నపూర్ణగా ప్రసిద్ధికెక్కిన డొక్కా సీతమ్మ జీవిత కథ వెండితెర దృశ్యమానం కానుందని డైరెక్టర్ వి సముద్ర, నిర్మాతలు సిరాజ్, అనీషా ముబారక్, నటుడు రియాజ్లు పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం ఎస్ఎస్ కన్వెన్షన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ముందుగా చిత్రం ట్రైలర్ను విడుదల చేసి అనంతరం అపర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ పేరుతో రూపొందించనున్న అన్నపూర్ణ తల్లి బువ్వమ్మ చిత్రానికి సురేష్ లంకపల్లి దర్శకత్వం వహిస్తున్నారన్నారు. ఈ సినిమా టైటిల్ హక్కులు తమకే సొంతమని, దీనిని ఫిల్మ్ ఛాంబర్లో రిజిస్టర్ చేయించామని వారు వెల్లడించారు. ఆంధ్ర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ వారి జీవిత గాథ వాస్తవ సంఘటన ఆధారంగా ఈ సినిమాను నిర్వహించడం జరిగిందన్నారు. బ్రిటిష్ కాలంలోనే వారిని ఎదిరించి పేద ప్రజలకు నిత్యం అన్నదానం చేయడం ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు. ఈ చిత్రంలో అందరూ కొత్త వారు నటించడం జరిగిందన్నారు. అన్నపూర్ణ తల్లి బువ్వమ్మ సినిమాను డిసెంబర్లో విడుదల చేయనున్నట్లు వారు వెల్లడించారు. ఈ మీడియా సమావేశంలో సినిమా యూనిట్ సభ్యులు నవీన్ మట్టా, వైష్ణవి, అక్షయ, వెంకటేష్ చిక్కాల, నిత్యశ్రీ తదితరులు పాల్గొన్నారు.
ఆర్టిస్టుల్లోకి వెళ్తే ఏంటంటే అక్కడ మనకు తెలియదు ఎయిటీన్ ఫిఫ్టీ అంటే ఇవాళ నూట ఎనభై నాలుగో జయంతి డొక్కా సీతమ్మ గారిది. సో అప్పుడు తెలియదు. ఇప్పుడు మన ఆర్టిస్టులు చేస్తే ఈయన ఈ ఆర్టిస్ట్ కదా, ఈయన ఈ ఆర్టిస్ట్గా ఉంటుంది. కానీ తెలియని వాళ్ళు చేస్తే ఆ పాత్రలు వాళ్ళ యొక్క ఇది కనపడుతుంది, ఆ జీవం కనపడుతుంది అనమాట పాత్రలు. అందుకనే ఇందులో అందరూ కొత్త వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇటువంటి ఒక మహాతల్లి, ఒక అన్నపూర్ణాదేవి సాక్షాత్తు డొక్కా సీతమ్మ అని చెప్పుకుంటున్నామంటే ఇవాళ చాలా అదృష్టం. ఆవిడ జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి తెలియాలి, తెలియాలని మన ప్రభుత్వాలు చెప్తున్నాయి, మన pawankalyan గారు చెప్పారు. ఇప్పుడు అటువంటి జీవిత చరిత్రని తీయాలని చెప్పి ఫస్ట్ ఆలోచన మా సిరాజు వీళ్ళకి రావటం, దీన్ని ముందు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని స్టార్ట్ చేయాలని చెప్పి మంచి సంకల్పంతో స్టార్ట్ చేసి పూర్తి చేశారు.
రావులపాలెం, సో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ సినిమా రెండు నెలల ముందు చేసాము. ఈ సినిమాను మన రియాజ్ గారు, ఖాదర్ గౌరి గారు, అలాగే మన శ్రీనివాస్ గారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. భారీ వ్యయంతో Dokka Seethamma biography as it is cinema కల్పితాలు లేకుండా ఆమె ఎలా చేసిందో అదే చూపించటం ఈ సినిమా ప్రత్యేకత. ఈ సినిమా ఈ సినిమా వచ్చేసి అందరూ ఒక సముద్ర గారు తప్ప ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కాకుండా సహజత్వానికి దగ్గరగా ఉన్నట్టు రకరకాల క్యారెక్టర్లను మన రెండు రాష్ట్రాల్లో ఎతికి తీసుకున్నాము. అందులో జూనియర్ సీతమ్మగా మన కాకినాడకు చెందిన అమ్మాయి అక్షయ, అలాగే చిన్నప్పుడు ఆరు ఏళ్ల సీతమ్మగా ఈ ఇక్కడే కాకినాడ అమ్మాయి నిత్య, తర్వాత మన సముద్ర గారు జోగన్న పాత్ర, మన రియాజ్ గారు, గౌరీ గారు చేస్తున్నారు. ఒక
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటున్నట్టు అవేర్నెస్ పెంచాలనే డొక్కా సీతమ్మ ఎవరు, ఒక డొక్కా సీతమ్మ పథకం అనేది మనం ప్రవేశించాము. దేనికి ఆ పేరు పెట్టామనేది చాలా మందికి తెలియదు, ఇక్కడ వాళ్ళకి తెలుసు. ఆ సినిమా స్టార్ట్ చేయకముందు మా మాకే తెలియదు. చిన్నప్పుడు చదువు తెలుసుకుంటూ ఉంటే చిన్నప్పుడు చదివిన జ్ఞాపకాలు వస్తూ ఉండే. సో ఆ విధంగా మనకు చిన్నప్పుడు మేము చదువుకున్న కథలు దాంట్లో ఎంత రియాలిటీ ఉంది. ఇంకోటి, తను ఒక బుక్ రాశారు, కరెక్ట్ మీరు చెప్పింది. ఆ బుక్ లో ఎంతవరకు కవర్ చేయగలుగుతారండి ఎవరైనా? ఇప్పుడు మేము సినిమా తన బయోపిక్ అని చెప్పి తను తన బ్రతుకంతా ఒక కొన్ని నిమిషాల్లో కొన్ని గంటల్లో మనం కూడా చూపించలేము, ఆయన కూడా కవర్ చేయలేరు. ఇలా కొన్ని పది పదిహేను మూవీస్ వచ్చినా ఆ చరిత్రకి సరిపోదు అని నా ఉద్దేశం. సో ఎన్ని సినిమాలు వస్తే అంత మంచిదే. ఇప్పుడు చాలా మంది స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, అది చేశారో చేయలేదో తెలియదు, కానీ అది చేయడం వల్ల ఈ అవేర్నెస్ పెరుగుతుంది. మా ఉద్దేశం కూడా అదే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం ఇక్కడ తీస్తున్నప్పుడు అర్థమైన మనకు తెలిసిన అంశాలు ఏంటంటే, ఎంతో మంది వేరే సిటీస్కి వెళ్ళి వేరే దేశాలకి వెళ్ళి సినిమాలు తీస్తూ ఉన్నారు. మన ఇక్కడి అందాలు మనం వచ్చి చూసిన తర్వాతే మనకు అర్థమవుతుంది, ఇన్ని అందాలు ఇక్కడ పెట్టుకొని ఇన్ని వసతులు ఇక్కడ ఉన్నాయి, ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి. ఇప్పుడు హైదరాబాద్కి ఇది ఏ మాత్రం తీసిపోలేదు. సో ఇన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నప్పుడు మనం ఎక్కడికో వెళ్ళి సినిమాలు తీయడం అనేది ఎంతవరకు న్యాయమో నాకు తెలియదు.